Hi friends, welcome back to our channel Komaladevi dream home. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూసి లైక్ చేయండి. వీడియో ఎలా ఉన్నదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో అయితే సగ్గుబియ్యం పాయసం అండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ సగ్గుబియ్యం అయితే తీసుకొని నానబెట్టి ఉంచుకున్నాను వన్ అవర్. అలాగే అదే గ్లాస్తోనే ఐదు గ్లాసుల పాలు తీసుకున్నాను. మరిగించుకున్న పాలల్లోకి మనం నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పక్కన చిన్న కడాయి తీసుకొని హాఫ్ గ్లాస్ సేమియా తీసుకొని నెయ్యి వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనము వేయించి పెట్టుకున్న సేమియాని అందులోకి వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా, చాలా అంటే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ అంతా చక్కెర తీసుకొని వేసుకోవాలి. ఇందులోకి నేను మిల్క్ మేడ్ అనేది వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇది వేసుకుంటే గన, చక్కెర కంటే చాలా బాగుంటుంది మిల్క్ మేడ్. అందులోకి నేను చిన్న గెరిటితో రెండు గె గెరిట్లంతా మిల్క్ మేడ్ అనేది వేసుకున్నాను. వేసుకొని కొద్దిసేపు మరిగించుకున్న తర్వాత ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్, బాదం అనేది తీసుకున్నాను. మళ్ళీ చిన్న కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం అన్నీ వేయించుకొని అందులోకి వేసుకోవాలి. మనము సగ్గుబియ్యం పాయసం ఉడికించుకొని కింద దింపేసుకొని వేయించి పెట్టుకున్న నెయ్యిలో జీడిపప్పు, బాదాము, అలాగే ద్రాక్ష అన్నీ వేయించుకున్న దాన్ని వేసుకొని కలిపెట్టేసుకోవాలి. సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని తినొచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.